నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనేటువంటి శీర్షికలో ఇప్పుడు నేను మీకు ఉసిరి ఆవకాయ చేసి చూపిద్దాం అనుకున్నాను. ఇది సంవత్సరం పాటు వాడుకునేటువంటి ఊరగాయ పచ్చడి. మనం ఉసిరికాయలు కాయలు కాయలుగానే మనం పెట్టుకుంటాము. ఈ కాయలతో తయారు చేసే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ సీజన్లో ఉసిరికాయలు, మంచి ఉసిరికాయలు దొరికితే కనుక అందరూ కూడా పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందని నేను మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. ముందుగా మనకి 1 కిలో ఉసిరికాయలు తీసుకున్నాను నేను. ఇవి కిలో ఉసిరికాయలు. దానికి తగ్గట్టుగానే నేను ఆవపిండి, కారం, ఉప్పు ఎంత తీసుకున్నాను ఏంటనేది నేను స్టార్ట్ చేశాక మీకు చెప్తాను. ముందుగా మనము కళాయిలో పెట్టుకోవడం కూడా పాత్ర కొంచెం పెద్దది పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ కాయలు తిరగాలి, ఈ కారాలు ఉప్పులు అన్నీ దాంట్లో కలవాలి, ఆయిల్ అంతా పట్టుందంటే మామూలుగా పెట్టుకునేటువంటి బాండి కనుక పెట్టుకుంటే అది చాలదు, ఇరుకుగా అయిపోయి అంతా కలవకుండా అయిపోతుంది అనమాట. అందుకని కొంచెం పాత్ర పెద్దది పెట్టుకున్నాను నేను, కన్వీనియంట్గా ఉంటుంది కదా అని. ఇదిగోండి, ముందర మనం స్టవ్ వెలిగించుకొని అందులో మీరు ఏ ఊరగాయలు ఏవి పెట్టుకున్నా సరే మీరు పప్పు నూనె వాడుకోండి. ఆ పప్పు నూనె వల్ల ఆ ఐటెంకి ఎక్స్ట్రాగా, పచ్చడికి ఎక్స్ట్రా రుచి వస్తుంది. ప్లస్ మంచి గుమగుమలాంటి పప్పు నూనె అనేది చాలా మంచి స్మెల్ ఉంటుంది, బాగుంటుంది. ఇది ఒక 300 గ్రామ్స్, కంప్లీట్గా హాఫ్ కేజీ అక్కర్లేదు. హాఫ్ కేజీలో సగం కంటే కొంచెం ఎక్కువ 300 గ్రాములు కనుక మనం తీసుకున్నట్టయితే నూనె పచ్చడికి పోసే ఇది సరిపోతుంది. అది చూసుకొని కావాలంటే ఒక 2 రోజులు అయిన తర్వాత కావాలంటే ఇంకా కొంచెం గరిటెడు కలుపుకోవచ్చు. ఇదిగోండి, కళాయిలో గిన్నె పెట్టాను నేను ఇవాళ. ఈ గిన్నెలోకి నూనె వేసాను. ఈ నూనెలో మనము ముందు తాలింపు గింజలు వేసుకుందాం. ఒక 2 స్పూన్లు ఆవాలు వేయాలి. అలాగా ఒక 1 స్పూను మెంతులు వేసుకోండి. మరీ మెంతులు ఎక్కువైనా కూడాను కలర్గా ఉంటుంది. అందుకని 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేసుకోండి. ఆవాలు చటపట్లాడి మెంతులు అవి వేగిన తర్వాత మనం దీంట్లో ఉసిరికాయలు వేసుకున్నాము. ఆ ఉసిరికాయలు కొంచెంసేపు వేగిన తర్వాత పోపులో కలిపి అవి చక్కగా బాగా మగ్గినట్టుగా మంచిగా వేగుతాయి అన్నమాట. వేగిన తర్వాత అప్పుడు మనం దాంట్లో కారం, ఉప్పు, ఆవపిండి అవన్నీ కూడా కలుపుకుందాం. దీంట్లో మనము కొంతమంది చింతపండుతో కూడా చేసుకుంటారు ఈ పచ్చడి, చింతపండు రసం వేసి చేసుకుంటారు. నేను చింతపండుతో కాకుండా నిమ్మకాయ రసం వేసి పెట్టి కలుపుతాను అనమాట. ఎందుకంటే సహజంగా ఉసిరికాయకి ఎక్కువ పులుపు ఉండదు. అందుచేత మనం కొంత పులుపుని ఏదో రకంగా అటు చింతపండు ఇటు నిమ్మకాయ ఏదో ఒకటి పెట్టి యాడ్ చేయాలి. చింతపండు అయితే తొందరగా నల్లబడిపోతుంది పచ్చడి. అదే నిమ్మకాయ అయితే చాలా రోజులు మనకి రెడ్గా కలర్లో ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది, నిలవ ఉంటుంది పచ్చడి. అన్ని రకాలుగాను నిమ్మకాయ రసం వేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకని ఇదిగోండి తిరగమాత కొంచెం వేగుతుంది, ఆవాలు మెంతులు చిటపట్లాడుతున్నాయి. ఈ ఉసిరికాయలు మనం ఎలా కట్ చేసుకోవాలంటే బాగా మంచి కాయలు బజార్ నుంచి తెచ్చుకొని చక్కగా కడిగేసుకొని గుడ్డపెట్టి తడి లేకుండా తుడుచుకొని దాన్ని ఇలా ప్రతి ఉసిరికాయకి ఇలా గీతలు వస్తాయి. చాలా పక్షాలు పక్షాలుగా ఒక 7-8 పక్షాలు వచ్చేలాగా గీతలు వస్తాయి. కరెక్ట్గా గీత మీదనే మనము కత్తితో ఘాటు మనం పెట్టుకుంటే ఈ కాయలు నూనెలో వేగేప్పటికి మగ్గిపోయి బాగా తయారవుతాయి అన్నమాట. ఇలా కాకుండా డైరెక్ట్గా మనం కాయలే వేసేసాం అనుకోండి, అప్పుడు కాయలు మగ్గవు, అవి అలా రాయిలాగా కరెక్ట్గా గట్టిగా ఉండిపోతాయి అన్నమాట. అందుకని ప్రతి కాయని ఇలాగా ఘాట్లు పెట్టి మీరు తయారు చేసుకొని ముందుగానే రెడీ చేసుకోండి. ఇలా ఈ ఘాట్లతో కాయలు కనుక్కుంటే బాగుంటాయి, తొందరగా వేగిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఇప్పుడు తాలింపు గింజలు వేగాయి, మెంతులు వేస్తున్నాను. మెంతులు ఆవాలు వేగాయి, మిరపకాయలు వేసాను. దీంట్లో మనం ఇంగు కూడా వేసుకోవాలి. ఏ ఊరగాయకైనా ఇంగు అనేది చాలా ముఖ్యమైనటువంటి ఫ్లేవర్ అన్నమాట. ఈ వాసన లేకుండా మనం ఏ పచ్చడి పెట్టినా కూడా అంత బాగుండదు. ఇదిగోండి ఇప్పుడు నేను కట్ చేసి చూపించినట్టుగానే మొత్తం కాయలన్నీ ఇవి కిలో కాయలు అనమాట. కిలో ఉసిరికాయలకి మనం ఘాట్లు పెట్టి అన్ని కాయల్ని మనం ఈ నూనెలో వేసేసుకుందాం. వేసుకొని చక్కగా నూనెలో కొంతసేపు అది మగ్గనిచ్చి వేగనివ్వాలి. అప్పుడే ఈ పెట్టుకున్న కట్టి ఘాట్లన్నీ కూడా ఓపెన్ అయ్యి తొందర తొందరగా పచ్చడి తయారవడానికి నానిపోతుంది అనమాట. ఇదిగోండి మొత్తం ఈ కిలో కాయలకి మనం దాదాపుగా ఒక 300 గ్రాములు, అరకిలో కొంచెం తక్కువగా నూనె వేసుకున్నాం. ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు, ఒక 4 ఎండుమిరపకాయలు, ఒక 1.5 స్పూన్ ఇంగువ పొడి వేసుకున్నాము. ఇక్కడ దాకా ఇది. వీటిలో మనం ఇది నిమ్మకాయ రసం పిండాలని చెప్పాను. ఒక పెద్ద నిమ్మకాయలు అయినట్లయితే, అంటే ఇదిగో ఈ ఉసిరికాయ అంత సైజులో పెద్ద పెద్దగా కనుక ఉంటే మనం ఒక 20 నిమ్మకాయలు కనుక రసం తీసుకుంటే ఈ పచ్చడిలోకి సరిపోతుంది. నిమ్మకాయ రసం చివరిలో కలుపుతాం కనుక నేను ముందుగా మీకు చెప్పలేదు, ఇప్పుడు వేయిస్తూ మాట్లాడుతున్నాను కనుక చెప్తున్నాను. ఇది కొంతసేపు వేగాలి, ఒక 10 నిమిషాలన్నా ఈ కాయలు వేగాలి, వేగితే కానీ బాగుండవు. అందుకని మళ్ళీ కాయలు వేగిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి నూనెలో మన ఉసిరికాయలు వేగుతున్నాయి. ఈ ఉసిరికాయలకి ఈ కప్పు జనరల్గా ఇది అందరి ఇళ్లలో ఉంటుంది, ఎందుకంటే రైస్ కుక్కర్తో పాటు ఈ కప్పు చాలా మంది ఇళ్లలో సాధారణంగా ఉంటుంది. అందుకని నేను ఇదే మెజర్మెంట్ చూపిస్తున్నాను. పచ్చళ్ళు అనేవి చాలా కరెక్ట్ మెజర్మెంట్ ఉండాలి, లేని పక్షంలో పచ్చడి టేస్ట్ మారిపోతుంది, పాడైపోతుంది, ఎక్కువ తక్కువలు వచ్చేసి తినలేం మనం, ఉప్పు ఎక్కువైందని కారం ఎక్కువైందని. అందుకని మీకు బాగా మంచిగా అర్థం అవ్వాలని ఇదే ఈ కప్పును తీసుకున్నాను మెజర్మెంట్ కింద. ఒకవేళ మీ దగ్గర ఈ కప్పు కనుక లేకపోతే కొంచెం ఏదో ఒక సైజులో ఒక చిన్నది ఇలాంటి డబ్బా తీసుకోండి. 200 గ్రాముల ఆవాలు తీసుకున్నాను నేను. 200 గ్రాముల ఆవాలకి మనకి ఈ కప్పుతో 2.5 కప్పులు, 2.75 కప్పులు ఆవపిండి. ఆవాలు కొంచెంగా వెచ్చ చేసి దాన్ని మిక్సీలో వేసి ఆవపిండి తయారు చేసుకోవాలి. ఈ కప్పుతో ఇప్పుడు ఇది దాదాపుగా 2.5 కప్పులు ఆవపిండి వచ్చింది. 2.5 కప్పులు ఆవపిండికి మనము 1.75 కప్పు ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పుతనం ఎక్కువైపోతుంది లేని పక్షంలో. కావాలంటే అంతకైతే ఒక 2 రోజులు మనం తిని చూసిన తర్వాత ఉప్పు తక్కువగా ఉందంటే మరి కొంచెం ఒక 2 స్పూన్స్ ఉప్పు మళ్ళీ తర్వాత కలుపుకోవచ్చు. అందుకని 1.75 కప్పు ఉప్పు వేసాను. అలాగే 3 మ్యాంగోస్ కారం, ఇది మంచి కలర్ఫుల్గా ఉంటుంది, కారం ఎక్కువ తక్కువ కాకుండా సమానంగా ఉంటుంది కనుక 3 మ్యాంగోస్ కారం తీసుకున్నాను. ఇది కూడా సేమ్ ఉప్పు ఎంత తీసుకున్నాము, 1 కప్పు మీద 3/4 కప్పు అన్నమాట. అంటే 1.75 కప్పు కారం తీసుకున్నాను, 1.75 కప్పు ఉప్పు, 2.5 కప్పులు ఆవపిండి వచ్చింది. ఒక హాఫ్ స్పూన్ మెంతిపిండి, కొంచెంగా పసుపు, చాలా కొంచెంగా, ఎక్కువ పసుపు వేయక్కర్లేదు, కొద్దిగా వేస్తే చాలు. అందుకని కొంచెంగా మెంతిపిండి, పసుపు తీసుకున్నాను. వీటిలో అంతా అయిపోయిన తర్వాత పచ్చడి తయారై ఇప్పుడు కాయలు వేగిపోయిన తర్వాత మనము ఈ 3 పౌడర్స్ దాంట్లో కలిపేస్తాం. కలిపి అది కొంచెం చల్లారిన తర్వాత మనము ఇది నిమ్మకాయ రసం, ఈ నిమ్మకాయ రసాన్ని మీరు చూసినట్లయితే ఒక 20 నిమ్మకాయలు, ఆ ఉసిరికాయ సైజులో ఉన్నంత నిమ్మకాయలు మనం ఒక 20 నిమ్మకాయలు కనుక తీసుకొని రసం పిండి ఉంచుకోవాలి ముందరే. ఎందుకంటే అది చల్లారంగానే వెంటనే మనం ఈ రసం కలిపేసేయాలి దాంట్లో. ఈ ఒక 2 రోజులు ఈ రసము, నూనె, కారం, ఉప్పు, ఆవపిండి అన్నీ పట్టేసేపటికి 2 రోజుల కల్లా పచ్చడి తయారై ఊరిపోయి మనం తినడానికి చాలా రుచిగా ఉంటుంది. ఈ తీసేటప్పుడు మటుకు కొంచెం మీరు ఇవి గింజలు అవి నెట్ చేసుకొని ఆ గింజలు అవి రాకుండా చూసుకొని వేసుకోండి రసంలో. ఇప్పుడు ముందుగా కాయలు మరోసారి కలుపుదాం.
ఇదిగోండి కాయలు చూసారా, ఇలా మగ్గినట్టుగా అయ్యాయి. మనం వేసిన సైజు కంటే కూడా ఇవి కొంచెం ఎన్లార్జ్ అయ్యాయి. ఎందుకంటే కాయ ఉడుకుతుంది కదా, వేడి వేడి నూనెలో ఇది ఉడుకుతుంది అనమాట. ఈ ఉడకటం వల్ల గట్టిదనం పోయి చక్కగా ముక్కలు మెత్తపడిపోతాయి. ఆ మెత్తపడిపోయి తొందరగా మనకి పచ్చడి తయారవటానికి, రుచిగా ఉండటానికి అవకాశం ఉంటుంది అనమాట. అందుకని పాత్ర కొంచెం పెద్దది పెట్టుకొని చక్కగా ఇలా కలుపుకొని తయారు చేసుకున్నారనుకోండి, మీకు ఎంతో రుచిగా ఉండేలాంటి ఉసిరికాయ పచ్చడి మీరు ఇంకా వదిలిపెట్టరు. చాలా బాగుంది చాలా బాగుందని తినేటానికి ఇష్టపడతారనమాట. ఇదిగోండి చాలా మటుకు ఉసిరికాయలు వేగిపోయాయి. ఇంకొక 2 నిమిషాలు కనుక వేగాయంటే మనం ఇందులో స్టవ్ ఆపేసేయాలి. అప్పుడు కాయలు వేగంగానే మనం స్టవ్ ఆపేసేయాలి. ఆపేసి ఒక 2 నిమిషాలు అయిన తర్వాత ఇందులో ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి, పసుపు అన్నీ మనం మిక్స్ చేసుకుందాం. అది అయిన తర్వాత ఇప్పుడు ఆ వేడి చల్లారిపోవాలి. ఈ వేగిన నూనె వేడి, కాయల వేడి అన్నీ కనుక చల్లారిన తర్వాత మనం కనుక ఈ నిమ్మకాయ రసం కనుక వేసుకున్నామంటే చేదు రాకుండా పచ్చడి చాలా పుల్లగా రుచిగా ఉంటుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ కాయలు అన్నీ కూడాను వేగిపోయాయి. ఇదిగోండి ఉసిరికాయలు అన్నీ బాగా వేగాయి. చూసారా, కలర్ కొంచెం లైట్గా పేల్ కలర్లోకి వచ్చింది, వేగిపోయింది కాయ, ఇందాకలాగా గ్రీన్గా లేకున్నాను. ఇప్పుడు ఇది చక్కగా పచ్చడిలో కలిసిపోతుంది అనమాట. మనం వేయించుకున్న కాయలన్నీ దీంట్లోకి స్టవ్ కట్టేసేద్దాం. ఇంకా మనకి స్టవ్తో పని లేదు, స్టవ్ ఆపేసేద్దాం. దీంట్లోకి మనము మెంతిపిండి, కొంచెంగా మెంతిపిండి, పసుపు వేసుకుందాం. ఏదైనా విశాలంగా పాత్ర ఉండటం వల్ల అంత అంత బాగా తొందర తొందరగా కలిసిపోయి మనం ఎక్కువ కింద పోతుందని అదని చిందిపోతుందని ఆలోచించక్కర్లేదు, ఫ్రీగా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇదిగోండి ఇందాక నేను చూపించా కదా కప్పుతో కొలిచిన ఉప్పు, ఆ ఉప్పు వేసాను ముందర. ఈ ఉప్పు అంతా కూడా ఈ కాయలకి నూనెకి అంతా కలిసిపోవాలి, కలుపుదాము. అలాగే 2.5 కప్పులు ఆవపిండి, 200 గ్రాముల ఆవాలు కనుక మనము మిక్సీలో వేసుకుంటే మనకి ఇందాటి కప్పుతో 2.5 కప్పులు పిండి వస్తుంది అన్నమాట, ఆవపిండి వస్తుంది. ఈ ఉసిరి ఆవకాయ అంటే ముందు ఆవపిండే ముఖ్యమైనటువంటి ఇంగ్రీడియంట్ అనమాట ఇది, తర్వాతనే మిగిలినవన్నీ కలుస్తాయి.
ఆ పిండి కూడాను మళ్ళీ మనం బాగా కలుపుకుందాం దీంట్లో కలిసేలాగాను. ఈ పిళ్ళన్నీ వేసేపటికి మనం ఇందాక వేసుకున్న నూనె ఉంది కదా, లిక్విడ్ ఫామ్లో నూనె కనిపించింది దాకా. ఇదిగోండి, అప్పుడే కాయలు మనం వేగించేపటికి ఇదిగో విడిపోయింది కాయ, గింజ బయటకు వచ్చేసి కలిసిపోయింది. అలా బాగా మెత్తగా అయిపోవాలన్నమాట. లేకపోతే అలా గట్టిగా రాయిలాగా ఉండిపోయి పచ్చడి చూడడానికి తినడానికి కూడా బాగుండదు. ఇదిగోండి, ఇప్పుడు కారం వేస్తున్నాను. ఇది కూడా 1.5 కప్పే. 1.5 కప్పు ఉప్పు, 1.5 కప్పు కారం, 2.5 కప్స్ ఆవపిండి. ఇది కూడా మొత్తం మనం శుభ్రంగా కాయలకు పట్టేలాగా అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనము దీన్ని ఒక అరగంట సేపు కనుక పక్కన పెట్టేసామంటే కొంచెం చల్లారిపోతుంది. చల్లారకుండా మటుకు మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ నిమ్మకాయ రసాన్ని కలపకండి. కలిపామంటే అదంతా ఒక చేదుగా తయారైపోతుంది అనమాట. ఇది ఈ పదార్థం అంతా కూడా చక్కగా కలిసిపోయి మనకి ఈ మనం ఎప్పుడైతే కలిసిందో అప్పుడు ఓట వచ్చేయటం మొదలెడుతుంది, ఉసిరికాయలోంచి రసం రావటం మొదలెడుతుంది అనమాట. అంతా బాగా కలిపేసేసి పక్కన పెడదాం. ఒక అరగంట పోయిన తర్వాత చల్లారిన తర్వాత మనం మళ్ళీ దీంట్లో నిమ్మకాయ రసం కలిపి నేను మీకు చూపిస్తాను. వేయించుకొని కారం, ఉప్పు, ఆవపిండి అన్నీ కలిపేసాం కదా, ఆయిల్లో తిరగమాత వేసుకున్నాం, అన్నీ చేసాం. తిరగమాత అంతా బాగా చల్లారిపోయింది, కలిసిపోయింది. ఇదిగోండి, నేను ఇందాక మనము ఆ నూనెలో తిరగమాత వేసుకొని కాయలన్నీ వేయించుకొని కారం, ఉప్పు, ఆవపిండి అన్నీ కలిపేసుకొని పచ్చడి చేసుకున్నాం కదా. అది ఇప్పుడు చల్లారింది. చల్లారితే కానీ మనం ఈ దీంట్లోకి నిమ్మకాయ రసం కలపడానికి ఉండదన్నమాట. చేదు కాకుండా మామూలుగా మంచిగా వస్తుంది. సుమారుగా ఇది ఇంత సైజు నిమ్మకాయలు నేను ఒక 20 కాయలు ఇలాగా అది ఇంత రసం వచ్చిందనమాట. జ్యూస్ తీస్తే ఈ జ్యూస్ని దీనికి కరెక్ట్గా సరిపోతుందని దీంట్లో కలుపుతున్నాను. నిమ్మరసం తప్ప కలపకపోతే మటుకు ఈ పచ్చడికి మంచి రుచి రావాలంటే నిమ్మరసం గ్యారంటీగా కలుపుకొని పెట్టుకోవాలి. ప్లస్ ఏంటంటే ఇదేమో ఇటు నిమ్మరసం నిమ్మకాయ కానీ అటు ఉసిరికాయ కానీ అన్ని కూడాను వైటమిన్ సికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ ఇదంతాను. చాలా హెల్తీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చక్కగా 2-3 రోజులు కనుక ఇది కనుక నిమ్మరసంలో ఊరి తిరగమాత అది ఎంత కనుక పట్టిందంటే పచ్చడి చాలా బాగుంటుంది. ఒక 2-3 రోజులు ఉంచేసి తర్వాత మీరు వేసుకొని తినంటే మొదలెట్టండి, చాలా రుచిగా తయారవుతుంది. ఈ పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది, పాడవదు. కనుక మీరందరూ ఇది చేసుకొని ఇదే రకంగా చేసుకొని మీరందరూ ఈ టేస్ట్ని ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సెలవు.